పొలిటికల్ విషయానికి వస్తాయి ఏపీ విషయానికి వస్తే స్టార్ హీరోస్ ఎవరు కూడా ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు మెగా ఫ్యామిలీ సైడ్ ఎవరు కనిపించలేదు మనకి బట్ ఒక జబర్దస్త్ ఆర్టిస్ట్ చిన్న చిన్న వాళ్ళందరూ మాత్రం ఫ్యామిలీకి సపోర్ట్ గా నిలబడ్డారు అదే మెగా ఫ్యామిలీ తప్ప మెగా ఫ్యామిలీ తప్ప ఇప్పటివరకు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కావచ్చు ప్రచారంలో క్యాంపెయిన్ లో పాల్గొనడం కావచ్చు ఎవరు కూడా స్టార్ హీరోస్ మెగా ఫ్యామిలీ కాకుండా ఎవరు వెళ్ళలేదు సో మీలాంటి వాళ్ళు వెళ్ళారు రేపు మళ్ళీ వైసీపీ వస్తే మీకు ఇబ్బంది ఉండదా ఎలాంటి షూటింగ్కి వెళ్ళినప్పుడు కావచ్చు అక్కడ చాలా మంది వైసీపీ నుంచి కావచ్చు కొంతమంది గుండాలు కూడా ఉంటారు చాలా ఇష్యూస్ చూసాం ఏపీ పాలిటిక్స్ డిఫరెంట్ కదా ఇండియాలో నేను శ్యామల గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఆ ఇంటర్వ్యూలో అడిగారు మీరు ఇలా చేయడం వల్ల రేపు పొద్దున ఆడియో ఫంక్షన్లో మీకు ఏమైనా ఇవ్వకపోవచ్చేమో మెగా ఫ్యామిలీ నుంచి అని అన్నారు ఆవిడ ఒక ఆన్సర్ చెప్పారు సేమ్ ఆన్సర్ దానికి అప్లికేబుల్ మీరు అడిగిన క్వశ్చన్ వినలేదు ఇప్పుడు చెప్పండి మీరు ఒకసారి యూట్యూబ్లో చూడండి లేదు లేదు ఇప్పుడు చెప్పండి లేదండి లేదు మీరు చెప్పింది వేరే కదా చెప్పింది అని నేను ఎలా అనుకుంటాను ఆవిడ చెప్పారండి ప్రూఫ్ ఉంది కదా సో అంటే అండి ఇప్పుడు ఒక పార్టీకి సపోర్ట్ చేసినంత మాత్రాన వీడిని ఆపేదాం తొక్కేదాం అని అనుకోవడం నిజంగా అది పరిణితి చెందిన ఆలోచన కాదని నా ఇది అభిప్రాయం ఏంటంటే ఒక విలేజ్ ఉందో ఒక విలేజ్లో ఒక ఆటో నడిపే వ్యక్తి ఉంటారు ఆటో డ్రైవర్ ఉంటారు అన్న కిరాణా షాప్ ఉంటారు ఒక ఎరువులు కొట్టి ఉంటుంది ఇంకోటి వాటర్ ఇది ఉంటుంది సో వీళ్ళందరూ వృత్తిపరంగా వాళ్ళు వాళ్ళు వృత్తులు చేస్తున్న వాళ్ళు ఏదో ఒక పార్టీని అభిమానించో ఏదో ఒక పార్టీ ప్రచారము వాళ్ళ ఊళ్ళో తెలిసిపోతుంది బట్ ఈ ఆటో అని వెళ్ళి కిరాణా షాపులో కొనుక్కోవడం మానడు ఆ కిరాణా షాప్ అని వచ్చి ఆటో ఎక్కగా మనరు వీళ్ళందరూ ఇలా ఎరువుల కోట్లు వ్యవసాయం సంబంధించినది కదమ్మా సో ఇది కూడా అంతే ఒక ఒకవేళ మన సినిమా మంచిదైతే ప్రేక్షకులుగానే వెళ్తారు తప్పించి థియేటర్కి ఒక రాజకీయ సపోర్టర్గా ఎవరు థియేటర్కి వెళ్ళరండి అది బాగా నమ్ముతున్నారు తెలుగు ప్రేక్షకుల విషయం